కాలయ్యకు పెళ్ళంట కూరంతో సా కాలయ్యకు పెళ్ళంటు పడిపోయింది పెద్దలు ఇంకు కూడా జరిగింది ఏమిట్రా అయ్యో ఇలా జరిగిందంటే నా కాలికేదో ప్రమాదం జరుగుతుందిరా వేడు వేడి నూనెలో మాడిపోయిన కారం బుంద వచ్చారు ఏమైంది బాబు ఏమైంది నల్లు తాగొద్దు నీళ్ళ వెళ్ళి నల్లు పట్టుకోవద్దు నీళ్ళు పూజకు పలిగేరాలి పురుషులైపోయా అర్థం అయ్యేలా చెప్పు బావా ఇల్లాళ్ళు భద్రంగా దాచుకున్నలా శీలాల్లి ముగ్గురు ముగ్గురు అమ్మాయిలు ఎప్పుడు పర్ధ బర్ధ అని కాపాడుకున్నా మీ క్యారెక్టర్ ని బద్దలు కొట్టిండవరు బాబు ఎవరు కాళ్ళకు పారా అని పెట్టకపోతే మీ కరెంటు కాచేసారా బాధడా ఇప్పుడు ఏం చేయాలి రా అయ్యా బాబోయ్ బాబోయ్ కాళీఫ్లవరా ఇదిగో లేండి కాని స్టెప్ లో దూరంట మనోడు దూపుంటాడు ఇంగో కాని స్టెప్ లో తారు చూసి పెట్టారు బాబో కూర్చుంటాడు అలాగే చిరిగింది చొక్కా కాదు బాబాయ్ మరి సేలం పోయిన వాడికంటే నువ్వే ఎక్కువ చెప్తావు ఇదిగో ఇంకొక మాట వచ్చిందంటే అక్కడ ఉన్న లాంటి ఎక్కడ ఉంటుందో నాకే తెలియదు ఏం చేద్దాం వాళ్ళ మీద కేసు పెట్టు బాబాయ్ నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు కానీ అది ఆడవాళ్ళ మీద అత్యాచారం వందల డెబ్బై ఆరు సెక్షన్ ప్రకారం శిక్షించడానికి చట్టం ఉంది అదే మగవాళ్ళకైతే ఏ చట్టం లేదు ఆ చట్టాన్ని మార్చడానికి నడు కట్టుకోలేదు మార్చేద్దాం బాబాయ్ మార్చేద్దాం ఎక్కడా చట్టం పుస్తకాల్లో ఒక్క నిమిషం బాబు చెప్పండి సార్ చెప్పండి లాంగ్ లాంగ్ మా ఫ్లవర్ యాంటీఫ్లతో అద్భుతంగా శీలం గురించి రాశారు మళ్ళీ ఇన్నేళ్లకి అదే శీలం గురించి మా క్యాలీఫ్లవర్ గారికి రాసే అవకాశం వచ్చింది చెప్పండి ఏ ఇంకు వాడమంటారు ఏ దస్తురితో రాయమంటారు ఏ నంబర్లు వేయమంటారు పుల్ స్టాపులు కామాలు ఎక్కడ పెట్టమంటారు హక్కుల హల్లుల సమాసాల సమోసాల సందుల కొండుల చెప్పండి ఒరేయ్ నీ తెల్ల బొత్తులో నా నల్ల పేను ప్రతి మార్చేయడానికి అది లాగు కాదు లా అది రాసే రైటు కోర్టు జడ్జికుంటుంది అయితే అక్కడికే వెళ్తాను బాబాయ్ భవిష్యత్తులో నాలాంటి యువకులకు అన్యాయం జరగకుండా కోర్టులోనే తేల్చుకుంటాను ఒరయో నాయా ఈ మీద కూర్చుని పెట్టాల్సింది కానీ ఇదే బట్టలతో మీ తాతగారి పెన్ను చట్టాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది ఖర్చులకు ఉపయోగపడితే బామ్మ ఆ ముగ్గురికి శిక్ష పడ్డ తర్వాతే మళ్ళీ నేను ఈ ఊళ్ళో అడుగు పెడతాను నన్ను ఆశ్చర్య నేను వస్తాను నేనే వస్తా బొమ్మ కావాలి నువ్వే కొండపల్లి బొమ్మలా ఉన్నావు ఏ బొమ్మ అయినా ఓకే నా సినిమాలో నాటు కూడా యాష ఉంది బాగుంది ఏం సార్ బేరాలు ఆడతారు నేను డైరెక్ట్ చేసిన సినిమా మామూలు హిట్టా కోటి అడ్వాన్స్ ఇస్తే ఓకే నాకు బ్లాక్ కావాలి బ్లాక్ మీరు క్యాష్ ఇచ్చి సైన్ చేయించుకోండి ఆఫీస్కి వచ్చి క్యాష్ తీసుకెళ్ళండి యా ఊర్వశి మేనక ఒక ఫిల్మ్ డైరెక్టర్ అడ్వాన్స్ తీసుకోవడానికి ఒక ఫిల్మ్ ఆఫీస్ కి వెళ్తున్నాడు హీస్ అ బిగ్ బిగ్ ఫిష్ డోంట్ లీవ్ హిమ్ మీ దంచి కొట్టుడు సినిమా నాకు భలే నచ్చింది నేను మీ ఫ్యాన్ అయిపోయా థ్యాంక్ సో మచ్ సార్ ఒక్క సెల్ఫీ Ah, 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 yes Amma, operation, సోను సిస్టర్ నలభై లక్షలు ఇస్తానన్నారు బాబాయ్ ఆయన షూటింగ్ లొకేషన్ తెలుసు కదా బాబాయ్ అమ్మకి నయం అయిపోతుంది కదా నయమైపోతుంది తల్లి ఆయన హ్యాండ్ చాలా మంచిది ఆటోలో ఉన్న పాప డబ్బు కోసం వెళ్తోంది వాట్ ఆ ఆటోని ఫాలో చేయి డోంట్ లీవ్ హర్ ఎవరు నువ్వు ఏంటి ఆటో వన్ సెకండ్ సోను రచ్చిన బ్యాగ్ మారిపోయింది ఇది అసలు బ్యాగ్ అలాగే అక్కడ అలి బట్టడ ఆరాధించడం ఏంటో నేను అరచేతిలో పెట్టు తిప్పడం ఏంటో ఏంట్రాండ్ మైకు గురించి వెళ్ళి స్టార్ట్ చేయి ఓకే హై ఫోక్స్ హై న్యూస్ చిచి హై డ్యూడ్స్ నేను మీ ఆకాశవాణి వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ ఆ ఆ అంటే ఆలియా బట్ ఆ అంటే ఆకాశవాణి ఈ రోజు మా టాపిక్ ఏంటో తెలుసా ఆలియా బట్ ఈ రోజు టాపిక్ మార్చావు గనక ట్రైనేజ్ తోములంటే ముక్క వేసుకుని ఆలియా బట్ కావాలా రే దూరదర్శనం ఏంట్రా నా లక్కీ ముక్కు మీద పంచలేసావనుకో ఈ గొట్టం ఎక్కడికెళ్తారో రాగూడ తెలియదు అనియా ఈ విషయం ఆలియా వద్దు నీ చెప్తాను వద్దులేరా వద్దు వద్దు టేక్ ఓకేనా స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ సినిమాలో ఆలియా భట్ తన యొక్క పర్ఫార్మెన్స్ తో ఎవరో వేసి రోడ్డు మధ్యలో కెమెరా పెట్టారు ఇంకోటి తీసుకో స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ సినిమాలు ఆలియా భట్ తన యొక్క అందంతో ఎంతో మంది ప్రేక్షకు వావ్ తెలుగు ఈ బొచ్చుకటెవడు ఎక్కడ చేయించావు క్రాఫ్ కృష్ణా నగరు ఓ నీకు అసలు బుద్దున్న ఇయ్యో అదో అంటున్నావా అది విజయదేవర్ కొండలాగా నీకే బచ్చున ఫీల్ అవుతున్నావా ఇయ్యో మాట్లాడుతుంటే నిన్ను ఓ బిగ్ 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 రే ఇన్నాళ దాచుకున్నా రహస్యాన్ని ప్రపంచానికి తెలియదోరు